మాజీ సీఎం పరిపాలనలో భూ కబ్జాల పరంపర కొనసాగుతుంది. మాజీ cs somesh kumar ఆస్తుల చిట్టాలో తాజాగా కొత్త విషయాలు బయటపడుతున్నాయి. పక్కా ప్లాన్ ప్రకారమే రంగారెడ్డి జిల్లా యాచారంలో ఆయన భూములు కొనుగోలు చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫార్మాసిటీ అక్కడకు వస్తుందని ముందే తెలుసుకుని 2018లో ఆయన అక్కడ భూములు కొనుగోలు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తం నలుగురి వద్ద 25 ఎకరాల భూమిని somesh kumar కొనుగోలు చేశారు. ఎకరాకు 3 కోట్లకు పైగా ఉన్న ఆ ప్రాంతంలో ఒక్కో ఎకరానికి కేవలం 2 లక్షలు మాత్రమే వెచ్చించి విలువైన భూమిని దక్కించుకున్నట్లు తెలుస్తోంది. అతి తక్కువ ధరకే భూములు దక్కడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్విడ్ ప్రోకో జరిగినట్లు ఏసీబీ అనుమానం వ్యక్తం చేస్తోంది. కాగా somesh kumar తన భార్య పేరు మీద ఈ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న విషయం తెలిసిందే. ధరణి పోర్టల్లో ఈ భూమికి సంబంధించిన ఖాతా నంబర్ వచ్చి 5237గా ఉంది. మరోవైపు భూ రికార్డుల ప్రక్షాళనకు ముందు ఆ స్థాయిలో భూ ఖాతాదారులు లేరు. మరి ధరణి పోర్టల్లో ఈ ఖాతా నంబరు ఏ విధంగా కేటాయించారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లో ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ను పరిశీలిస్తే అందులో ఈ భూమి కొనుగోలు చేసిన ఆధారాలు కనిపించడం లేదు. ఇక్కడ ఎవరిది తప్పు జరిగిందన్నది గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. మరోవైపు తాను నిబంధనల ప్రకారమే భూమి కొనుగోలు చేశానని somesh kumar స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తనకు అలాట్ చేసిన నివాస స్థలంలో నిర్మించుకున్న గృహాన్ని విక్రయించి కొత్తపల్లి గ్రామంలో 6 ఏళ్ల కిందనే ఈ వ్యవసాయ భూమిని కొనుగోలు చేశానని వెల్లడించారు. నాటి ప్రభుత్వం భూమి కొనుగోలుకు అనుమతి కూడా ఇచ్చిందని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంపై ఏసీబీ సమగ్ర విచారణ తర్వాత అసలు నిజాలు వెలువడుతున్నాయి. కానీ ఏది ఏమైనా కూడా ఇలాంటి మాజీ ఆఫీసర్లు తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారన్నది మాత్రం నిజం. ఎందుకంటే ఈ ధరణి లోపల ఈ భూమికి కేటాయించిన నంబరు 5237గా ఉంది. మరి దీన్ని భూమి రికార్డుల ప్రక్షాళనకు ముందు ఆ స్థాయిలో భూమి ఖాతాదారులు లేరని చెప్తోంది. మరి దీనిపైన ఎవరు సమాధానం చెప్పాలి?